नमस्ते टीवी फोर तेलुगु न्यूज के स्वागत మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకు వ్యతిరేకంగా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట పోలీస్ కమిషనర్ ఆదేశానుసారం సిద్దిపేట దుబ్బాక పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజలకు మాదక ద్రవ్యాల నిర్మూలన అవగాహన ర్యాలీని దుబ్బాక పిఎస్ సిబ్బంది మరియు తెలంగాణ రాష్ట్ర సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ బాయ్స్ దుబ్బాక విద్యార్థులతో పాటుగా డ్రగ్స్ గంజా ఇతర మత్తు పదార్థాల వలన కలిగే నష్టాలు దాని నివారణ మార్గాలపై అవగాహన కల్పించడం జరిగింది గంజా ఇతర మత్తు పదార్థాలకు ఎవరు కూడా బానిస కావతిని చాలా ప్రమాదం అని అవగాహన కల్పిస్తూ డ్రగ్స్ నిర్మూల ప్రతిజ్ఞ చేయడం జరిగింది అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము పబ్లిక్ నుంచి కూడా మాకు పూర్తి సహకారం కావాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ కనెక్ట్ చేయడం జరిగింది ఈ మాదక ద్రవ్యాల నిరోధం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత ఆ తల్లిదండ్రులు స్కూళ్ళ టీచర్లు కూడా తమ పిల్లల మీద నిఘా ఉంచి ఏం చేస్తున్నారు ఎక్కడ పోతున్నారు అటువంటి మాదక ద్రవ్యాలకు సంబంధించిన ఎటువంటి ఇష్యూస్ ఉన్నా మా దృష్టికి తీసుకురాగలరు